ప్రభునామమున అందరికీ శుభములు, వందనములండి. ఇప్పుడు మీ ముందు నేను ఒక అంశాన్ని తీసుకొచ్చాను. ఏమనంటే, చాలా సమయాల్లో మన లైఫ్లో మన ఒంటరి పోరాటం మనము చేస్తూ ఉంటాము. ఎలాగనంటే, మ్యారేజ్ అయితే భర్త కానీ, పెళ్ళి కాకపోతే తల్లిదండ్రులు కానీ ఎవ్వరూ మనకు తోడుగా ఉండేవారుగా ఉండరు. ఒంటరి పోరాటం మన జీవితంలో మనము చేస్తూ ఉంటాము. ఎలాగనంటే, ఆ సమయంలో మనకు, ఆ కష్టంలో మనకు ఎవరైనా తోడు ఉంటే బాగుండు, చేయూతనిస్తే బాగుండు, కనీసం సపోర్ట్ చేస్తే బాగుండు, మంచిగా ఒక మాట, ఒక ఆదరణ ఇచ్చే ఒక మాట మాట్లాడితే బాగుండు అని మన మనసు ఎంతగానో పరితపిస్తూ ఉంటుంది. అయితే ఉదాహరణకు చెప్తే, మనం మనుషుల సహాయం, మనుషుల స్నేహం మనం కోరుకున్నట్లయితే, మనుషుల సహాయం, మనుషుల ప్రేమ ఎలా ఉంటుందని చెప్తే, యేసు ప్రభువు వారి జీవితంలోకే వస్తే, ఆయనను ప్రేమించిన శిష్యులు అనేక అద్భుతమైన కార్యములు చేసేటప్పుడు, జరిగించేటప్పుడు ఆయనతో వారందరూ వెంట ఉండే ఉన్నారు. అయితే ఆయనకొచ్చే ఘనతను వీరు కూడా అనుభవించేవారిగా ఉంటున్నారు. అయితే ఆయన కష్ట సమయం వచ్చేసరికి ఆయన లైఫ్లో, అంటే ఉదాహరణకు చెప్తే, ఒంటరిగా ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు, ఆయన ఒంటరిగా ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పటికీ, మీరు ఇక్కడ ఉండి దూరంగా ఉన్నప్పటికీ మీరు ఇక్కడ ఉండి మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నారు. కానీ వారు ఏం చేశారు? నిద్రపోయారు. బాధ్యత ఆయనది, వీరిది కాదు. నిద్రపోయారు. అలాగున్నే సిలువ మోసేటప్పుడు, ఆయన సిలువను భరించేటప్పుడు ఎంతమంది శిష్యులు ఆయనతో ఉన్నారండి? యేసు నీవు నన్ను ప్రేమించుచున్నావా, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని ముమ్మారు ఆయన్ని అడిగారు. అడిగినప్పుడు ప్రేమించుచున్నాను ప్రభువా, నీవే ఎరుగుదు అని అన్నారు. కానీ ఆయన సిలువ మోసేటప్పుడు ఒక్కరు కూడా ఆయనకు దగ్గరగా ఉండేటట్టు లేరు, ఉన్నట్టు లేరు. అలాగనే మన లైఫ్లో వచ్చేసరికి మనం ఒక కష్టంలో, ఒక ఇబ్బందిలో, ఒక శ్రమలో ఉన్నప్పుడు ఎలాగనంటే, ఫర్ సపోజ్ ఉదాహరణకు చెప్తే, మనం ఒక సమస్య వచ్చి, ఒక పెద్ద ప్రాబ్లమే వచ్చి కేసులో ఇరుక్కున్నాము. ఇరుక్కున్నప్పుడు వీళ్ళు మనుషులు ఎలాగున బాధపడేవారిగా ఉంటారంటే, అందరు అలాగే ఉంటారని నేను అననండి, కొందరు మాత్రము అలాగున ప్రవర్తించేవారిగా ఉంటారు. స్వార్థపరులు, సెల్ఫిష్లు అనొచ్చు. అయితే వాళ్ళు ఎలా ఉంటారనంటే, వారితో పాటు మేము వెళ్తే మమ్మల్ని కూడా పట్టుకెళ్తారు, మాకేం కష్టం వస్తుందో అని తల్లి అయినప్పటికీ, తోడబుట్టిన సహోదరు అయినప్పటికీ, ఎవరైనప్పటికీ అలాగునంత స్వార్థరహితంగా ఆలోచించేవారిగా ఉంటారు. అది మన లైఫ్లో అనుభవంలోకి వస్తేనే తెలుస్తుంది. అలాగునే యేసు ప్రభు వారి విషయంలో కూడా ఆయన్ని పట్టుకెళ్తున్నప్పుడు, రాజులు అధికారులు ఆయన పట్టుకెళ్తున్నప్పుడు వీరు నన్నెక్కడ బంధిస్తారు అని ఆయన ప్రేమించిన శిష్యులు కూడా కాదని పక్కకి వెళ్ళిపోయారండి. అయితే ఎవ్వరు ఎలాగున చేయి విడిచిపెట్టినా తండ్రి ఆయన చేయి విడిచిపెట్టలేదు. ఆయన పట్టుకున్నారు, ఆయన తీసుకున్నారు. మరలా ఆయనను మృతుల గుంపులో నుండి, మృతుల నుండి ఆయన తిరిగి లేపారు. అలాగునే మన లైఫ్లో కూడా మనము మనుషులను ఆశ్రయించినట్లయితే మనుషులు ఘనతలోనూ విజయంలోనూ తోడుగా ఉంటారు, కానీ కష్టంలో వారు మనకు తోడుగా ఉంటారని మనం ఆశపడము, ఆశించడము, దుఃఖపడడం కూడా వ్యర్థమేనండి. అది కూడా ఒక జోక్ లాగే అనుకోవచ్చు. మనుషులు ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉండరు, సహాయంగా ఉండరు. మనం నమ్మిన మన ప్రభువు మాత్రం ఎటువంటి కష్టంలోనైనా ఆయన మన చేయి పట్టి మనకు ఆదరణిచ్చే వాక్యాన్నిచ్చి మనల్ని బలపరిచి నడిపిస్తారండి. నా జీవితంలో నేను అది రుచి చూశాను, ఆ ప్రేమను నేను రుచి చూశాను. అందుకే నేను మీతో రూఢిగా చెప్పుచున్నాను, మనుషుల సహాయము, మనుషుల ప్రేమ ఎలాగనంటే మంచిగా ఉన్నంత వరకు మన దగ్గర అతికి ఉంటుంది. మనము కష్టంలో శ్రమలో వచ్చినప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోయేవారిగా ఉంటారు. కనుక మనుషుల ప్రేమను మనం లక్ష్య పెట్టద్దు, కానీ మనుషుల వైపు మనము చూడొద్దు. కానీ మన ప్రభువు మనకి ఏం చెప్తున్నారు, ఆయన మనల్ని ఎలా నడవమంటున్నారు, ఆయన మనల్ని ఏ మార్గము గుండా ఎలా ప్రవర్తించమంటున్నారు అని ప్రతి ఒక్క మాట కూడా ఆయన వైపు మనం చూస్తూ వెళ్ళాలి. మనుషులను మాటలు చూసి, మనుషులు మనల్ని మన స్థితిగతులను చూసి మనము కృంగిపోయే వారముగా ఉండకూడదు. చాలామంది అలా కృంగిపోయేవారిగా ఉంటున్నారండి. అలాగున మనము కృంగిపోయే వారముగా ఉండకూడదు. మనుషులను పక్కకు పెట్టేయాలి. ప్రభువా, నీవు నాకు తోడున్నావు, నీవు నాకు తోడుండగా నాకు ఇంకా బాధ ఏముంది, నాకు ఇంకా దిగులేముంది, నాకు ఏ పరిస్థితులైనా అంటూ ఉంటారు మనుషులు. అసలు ఇది అవ్వదు, అసలు ఇది కష్టం అని అంటూ ఉంటారు. కానీ ఆ కార్యము అద్భుతంగా ప్రభువు మన పట్ల జరిగిస్తారు. కనుక మనుషుల మాటను మనము లక్ష్య పెట్టద్దు, కానీ ఆశ్చర్యకరుడు అద్భుతకరుడైన మన ప్రభు వైపు చూద్దాము. మనము నిరాశకు నిస్పృహకు మనము గురి కావద్దు. మన తండ్రి వైపు మనం ఆశ్రయిద్దాము. మనం ఆయన ఏమని మనకు చెప్పారు, ఆయన మాట వైపే మన గురి వైపు మనము పరిగెడదాము. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. ఆమేన్.
Praise the Lord. May God bless you all.